హాయ్ అండి అందరికీ, welcome back to Bhavani vlogs. ఈరోజు ఇంట్లో సింపుల్గా chicken pakodi ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. నేనైతే ½ కేజీ చికెన్ అయితే తెప్పించాను. బాగా కడిగి పెట్టుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ప్లేట్లోకి తీసుకున్నాక ఇందులో కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు అండ్ కొద్దిగా పసుపు అండ్ అరచెక్క నిమ్మరసం అయితే పిండేసుకోవాలి. ఇలా మొత్తం మిశ్రమాన్ని అనేది ఇలా వీడియోలో చూపించినట్టుగా బాగా మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉంటుంది. అండ్ ఇందులో రుచికి సరిపడా కారం అండ్ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులోనే మిగతా ఐటమ్స్ అన్నీ వేసేసుకోవాలి. మసాలాలన్నీ వేసుకోవాలి. ధనియాల పొడి and garam masala and chicken masala and జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా అండ్ కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అండ్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మనం ఒక 2 అవర్స్ అయినా లేకపోతే 1 అవర్ అయినా మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. అండ్ ఇందులోనే కొద్దిగా బియ్యం పిండి, శనగపిండి అండ్ 1 టేబుల్ స్పూన్ 1 టేబుల్ స్పూన్ శనగపిండి, బియ్యం పిండి అండ్ కార్న్ఫ్లోర్ ఈ మూడింటిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అండ్ ఇందులోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం బాగా గట్టిగా అయితే కలుపుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా బాగా ఇలా కలుపుకొని మనం ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ అని పెట్టేసుకోవాలి. ఇలా 2 అవర్స్ తర్వాత చూస్తే ఇలా ఉంటుంది. ఇలా ఉన్నదాన్ని మనం ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. చిన్న చిన్నగా వేస్తూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఇంకా ఉడకలేదు, బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేయించుకున్న దాన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, సింపుల్గా ఇలా chicken pakodi ఇంట్లోనే తయారు చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.